Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో యమ్మీ అండ్ టేస్టీ payasam రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి 3 టేబుల్ స్పూన్ల దాకా సగ్గుబియ్యంని వేసుకోవాలి. వీటిని ఒకసారి కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానిన తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో అర లీటర్ దాకా పాలు పోసి పాలని కాగనివ్వాలి. పాలు కాగిన తర్వాత పక్కకు పెట్టేసి స్టవ్ పైన మరొక ప్యాన్ని పెట్టుకొని ఇందులో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి మూత పెట్టేసి ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి వేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం త్వరగా అడుగు పట్టుకుంటాయి, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మనం సగ్గుబియ్యం నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. చూడండి, ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. చూడండి, సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం పాలు కాచి పక్కన పెట్టాం కదా, ఆ పాలని ఇందులో పోసుకోవాలి. అయితే మొత్తం పాలు పోయకుండా ఒక పావు కప్పు దాకా పాలని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాలలో సగ్గుబియ్యం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పంచదారని వేసుకోవాలి. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. పంచదార వేశాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలల్లో సగ్గుబియ్యాన్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. మీరు యాలకుల పొడికి బదులుగా వెనిలా ఎసెన్స్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని వేసేసుకుని మనం పక్కకు తీసి పెట్టుకున్న పావు కప్పు పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఈ సగ్గుబియ్యంలోకి వేసేసుకోవాలి. ఇందులో వేసే ముందు ఒకసారి కలుపుకోండి, లేదంటే కస్టర్డ్ పౌడర్ అడుగున ఉండిపోతుంది. వేసిన వెంటనే కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
ఈ కస్టర్డ్ మిశ్రమం బాగా కలిసేలాగా కలిపేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కస్టర్డ్ పౌడర్ బాగా కలిసిపోయింది కదా. ఇలా 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది.
మరీ చిక్కగా ఉడికించుకోవద్దు. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇది చల్లారాక మరి కొంచెం చిక్కబడుతుంది. ఇలా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసి పూర్తిగా చల్లారనివ్వాలి.
స్టవ్ పై నుంచి పక్కన పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వాలి, లేదంటే పైన మీగడలా కట్టేస్తుంది. చూడండి, చల్లారే కొద్దీ కొంచెం కొంచెం చిక్కబడడం స్టార్ట్ అయింది కదా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేను అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ఆ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కొంచెం చిక్కబడింది కదా. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో బాగా చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా మీరు ఇందులో యాపిల్, దానిమ్మ గింజలు, అరటిపండు, గ్రేప్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు ఒకటే వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం payasam రెడీ అయిపోయింది. చల్ల చల్లగా క్రీమీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.